మహబూబాబాద్ జిల్లాలో భారీ వర్షాల కారణంగా దెబ్బతిన్న కేసముద్రం మండల కేంద్రంలోని ఎన్టీఆర్ నగర్, సంతోష్ నగర్ తదితర ప్రాంతాలను పరిశీలించి బాధితులు వెంకటేశ్వర ఫర్టిలైజర్స్ పోలేపాక నాగరాజు, బోక్య అనుష తదితరులతో మాట్లాడుతున్న రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ మంచినీటి సరఫరా, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యుల పోరిక బలరాం నాయక్, ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్, జిల్లా collector Advait Kumar Singh, SP Sudheer R Kekan తదితరులు, వారితో పాటు అదనపు కలెక్టర్ డేవిడ్, స్థానిక తహసీల్దార్లు ఉన్నారు.
ఒక నివేదిక చేసి సో రేపు ఎల్లుండి రిలీఫ్ అయిపోయిన తర్వాత మీరు ఇవన్నీ తిరగండి, వర్షంలో తిరగండి, తిరిగి ఎక్కడెక్కడ నుంచి వస్తుంది, ఏంది దాని.
ఈ కాలువ అది చిన్నగా అయ్యి మొత్తం.
వెనక వెనక ఖచ్చితంగా ఇందిరమ్మ ఇళ్ళ.
ఈ కాలువ అది చిన్నగా అయ్యి మొత్తం.
వెనక వెనక.